భారత్ వంటి అనేక అభివృద్ధి చెందుతున్న దేశాల్లో విద్యుత్ కోతలు సహజం. కానీ అభివృద్ధి చెందిన దేశాల్లో ఎప్పుడో తప్ప అసలు కరెంటు పోదు. అయితే గత ఎనభై ఏళ్లలో పవర్ కట్స్ ఎరుగని యూరప్ అతి పెద్ద నగరం Berlin చీకట్లోకి వెళ్ళిపోయింది. చిన్న చిన్న అంతరాయాలు సహజం. కానీ బెర్లిన్లో రెండు రోజులు కరెంటు పత్తా లేదు. దాంతో చీకట్లలో గడ్డ కట్టే చలితో లక్షలాది మంది ప్రజలు నానా అవస్థలు పడ్డారు. వాళ్లకు సదుపాయాలు కలిగించలేక ప్రభుత్వం చుక్కలు చూసింది. చివరకు విద్యుత్ పునరుద్ధరణతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత తొలిసారి Berlin నగరాన్ని ఈ స్థాయిలో చీకట్లు అలుముకున్నాయి. హై వోల్టేజ్ కేబుల్స్ కాలిపోవడంతో సుమారు యాభై వేల ఇళ్లకు, దాదాపు పదిహేను వందల వ్యాపార సముదాయ భవనాలకు కరెంటు సరఫరా నిలిచిపోయింది. గడ్డకట్టే చలిని తట్టుకోలేక ప్రజలు ఇబ్బందులు పడ్డారు. గత ఆదివారం ఏకంగా తొమ్మిది డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్ నమోదైంది. వెంటనే ప్రభుత్వం ఆర్మీని రంగంలోకి దించింది. ఇక దీనికి కారణం నగరానికి విద్యుత్ సరఫరా చేసే లైన్లలో జరిగిన అగ్ని ప్రమాదమేనని గుర్తించారు. అయితే ఇది తమ పనేనని పుల్ఖామ్ గ్రూప్ అనే నిషేధిత సంస్థ ప్రకటించుకుంది. క్లైమేట్ సంక్షోభం, ఏఐ ప్రభావంపై నిరసనగానే తాము ఈ దాడి చేసినట్లుగా రెండు వేల ఐదు వందల పదాల లేఖలో సదరు సంస్థ తన చర్యను సమర్థించుకుంది. దీంతో ఉగ్రదాడి కోణంలోనే ఫెడరల్ ప్రాసిక్యూటర్లు దర్యాప్తు జరుపుతున్నారు. ఉల్కామ్ గ్రూప్ అనేది జర్మనీలో పనిచేస్తున్న ఫార్ లెఫ్ట్ ఎక్స్ట్రీమిస్ట్ గ్రూప్. రెండు వేల పదకొండులో స్థాపించబడిన ఈ సంస్థ రైల్వే ఆస్తులను ధ్వంసం చేస్తూ డేటా సెంటర్లు, టెస్లా ఫ్యాక్టరీపై దాడులతో వార్తలు నిలిచేది. ఈసారి ఏకంగా బెర్లిన్ను కరెంటు కట్ చేసి ప్రపంచం దృష్టినే ఆకర్షించింది.